బేతంచెర్ల పట్టణానికి చెందిన పారిశ్రామికవేత్త గుండా జయచంద్ర కిషోర్ కుమారుడు వివాహ వేడుకలలో తనతో పాటుగా చదువుకున్న స్నేహితులంతా వివాహంలో సందడి చేశారు. ఈ సందర్భంగా గుండా జయచంద్ర కిషోర్ మాట్లాడుతూ, తాము పంతొమ్మిది వందల ఎనభై ఏడు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పదో తరగతి చదువుకున్నామని, ఇన్ని రోజుల తర్వాత తన కుమారుడి వివాహ వేడుకలలో ఇంతమంది స్నేహితులు కలిసి రావడం ఆనందం కలిగించిందని, వచ్చిన బంధుమిత్రులకు అందరికీ గుండా జయచంద్ర కిషోర్ ధన్యవాదాలు తెలిపారు.